Mutton paya soup అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఇందులో ఎందుకంటే ఎక్కువ కాల్షియం ఉంటుంది. సో ఇందులో కాల్షియం అనేది హెవీ రిచ్గా ఉండడం వల్ల ఇది హెల్త్కి చాలా బెనిఫిట్ ఉంటుంది. ఈ సూప్కి మనకి కావాల్సిన పదార్థాలు జీలకర్ర, లవంగాలు, చెక్క అండ్ యాలక బుడ్డలు కొన్ని వేసుకొని మనం దీన్ని పౌడర్ చేసుకోవాలి first of all. As well as మనం ఈ కాళ్ళ మటన్ కాళ్ళను మనం శుభ్రంగా పసుపు ఉప్పుతో కడుక్కోవాలండి. సో ఇది ఫ్రెష్ కాలండి. సో అలా అయితేనే మనకు టేస్ట్ బాగుంటుంది. అలాగే ఈ ఓవర్ నైట్ నైట్ అంతా సోక్ చేయాలి వాటర్లో. సో then only ఇది మనకు దీని లోపల ఉండే ఫ్లష్ ఫామ్ అంతా మనకు బాగా వస్తుంది. ఫస్ట్ మనం దీన్ని గ్రైండ్ చేసుకున్నాం పౌడర్ని, మసాలా దినుసుల్ని. సో మన మసాలా దినుసుల్ని ఇలా గ్రైండ్ చేసుకున్నాం. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి paste as well as onion tomato పేస్ట్ని మనం తయారు చేసుకున్నాం. అలాగే మనం ఆనియన్ అండ్ టమాటాని కూడా మిక్సీకి పట్టుకోవాలి. టమాటో అండ్ ఆనియన్ పేస్ట్ కూడా రెడీ అయిపోయింది. So let's start the curry. So మనం కర్రీ చేసుకునే విధానాన్ని మొదలు పెడదాం. మటన్ పాయ అనేది చాలాసేపు ఉడకాలండి. సో దానికోసం మనకు ఒక కుక్కర్ అయితే బెస్ట్. మామూలు డేక్షా అదే ఒక బౌల్స్లో చేసేదానికంటే మన కుక్కర్లో అయితే మంచిగా వస్తుంది. అలాగే దీనికి ఎక్కువ ఆయిల్ అనేది మనం వేసుకోవాల్సి ఉంటుంది. ఇందులోకి బిర్యానీ ఆకు, అనాస పువ్వు, జాజికాయ అనేది వేసుకుంటాం. సో ఇది వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే మనం కొన్ని తరిగి పెట్టుకున్న ఆనియన్ అండ్ టమాటాని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు. పచ్చివాసన వెళ్తుందండి. ఆయిల్లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేయింపుకోవాలి. ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ టమాటా మిక్స్, వీటిని బాగా వేంపుకోవాలి. అండ్ ఈ మటన్ పాయ సూప్లోకి కారం, ధనియాల పొడి, garam masala, mutton meat masala and mutton masala. So ఈ ఐదింటిని అలాగే మనం ఆల్రెడీ మిక్సీకి పట్టుకున్న ఈ మిరియాలు, జీలకర్ర పొడి, అలాగే చెక్క మసాలాను కూడా దీంట్లోకి ఎంపుకోవాలి. సో మనకి ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి టమాటా పేస్ట్ అంతా కూడా వేగిపోయింది. So let's add this powder.
సో ఈ మసాలా అంతా మంచిగా రోస్ట్ అయిపోయింది ఆయిల్లో. సో నెక్స్ట్ ఈ పాయని మనం యాడ్ చేసేసుకోవాలి. సో దీన్ని బాగా కలుపుకొని దీంతో తగినంత సాల్ట్ వేసుకొని అండ్ దీనికి త్రిబుల్ క్వాంటిటీ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. సో అంతే అండి, mutton paya soup is ready to eat. Govinda. కొత్తిమీర యాడ్ చేసుకోండి.